పెద్దపల్లి జిల్లా రామగుండం ntpc ఏరియాలో గల సోలార్ పవర్ ప్లాంట్ దగ్గరలో అష్టభుజాలతో సింహవాహిని దుర్గాదేవి విగ్రహం బయటపడింది. విగ్రహాన్ని గుర్తించి స్థానికులు హిందూ వాహిని శ్రేణులకు తెలపడంతో వారు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ.
జై దుర్గా భవాని.
జై దుర్గా భవాని. హిరణ్యవర్ణాం హ్రీణీం సువర్ణరహితస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమ ఆవహ తాం మా ఆవహ జాతవేదో లక్ష్మీం మనపగామినీం యస్యాం హిరణ్యం వింధేయం గామశ్వం పురుషానహం అశ్వవోర్వాం రథమధ్యమస్తినాదా ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవరిషదాహం తాం దోహస్మిదామిరణ్య ప్రాకారమార్ధాం కులో దుర్గ.
ఇవాళ అనుకోకుండా మరి ఇప్పుడే మిత్రుల సమాచారంతో ఇక్కడికి రావడం జరిగింది. ntpc పీటీఎస్ గేట్ ఆపోజిట్లో సోలార్ పక్కన సోలార్ సోలార్ ప్లాంట్ పక్కన ఇక్కడ వాటర్ స్టోరేజ్ కొరకు ఇక్కడ మిషన్స్ పెట్టి ఇక్కడ ఒక స్టోరేజ్ దానికి సంబంధించినటువంటి అది పనులు నడుస్తూ ఉన్నాయి. సరే, ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఈ పనులు నడుస్తున్నాయో తెలియదు, కానీ ఇక్కడ మాత్రం ఈరోజు అమ్మవారి ప్రతిమ అమ్మవారి ప్రతిమ ఒక విగ్రహ రూపంలో ఆ సింహం వారి వాహనంగా మనకి అది ప్రతిమ కనబడుతూ ఉన్నది. మరి ఇక్కడ ఈ త్రవ్వకాల్లో బయటపడినట్టుగా ఇక్కడ వారు సమాచారంతో స్థానికంగా ఉన్నటువంటి హిందూ వాహిని మిత్రులంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి వారి సమాచారం మేరకు మేము ఇక్కడికి రావడం, మరి చూసినట్టయిందంటే ఎంతో అద్భుతంగా అమ్మవారి యొక్క ప్రతిమ కనబడుతూ ఉన్నది. నిజంగా కూడా మేము ధన్యులుగా భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు, గత నాలుగైదు రోజుల నుంచి కూడా కార్తీక పౌర్ణమి రోజు అర్ధరాత్రి వేళ దాదాపు నలభై ఆరు మైసమ్మ, పోచమ్మ, వేలుపమ్మ ఆలయాలకు సంబంధించి విధ్వంసం జరిగింది. మరి అర్ధరాత్రి దొంగల్లాగా చొరబడి గోదావరిఖని పట్టణంలో ntpc తదితర చుట్టుపక్కల మొత్తం కూడా ఒకేసారి మరి వారు అక్కడ సంబంధించినటువంటి ఆలయాలని కూల్చివేయడం జరిగింది. కూల్చేసి ఉదయాన్నే వెంటనే అది కార్పొరేషన్కి సంబంధించినటువంటి చెత్త ట్రాక్టర్లలో వాటిని తీసుకుపోవడం జరిగింది. గోదావరిఖని పట్టణం, రామగుండం పట్టణం మొత్తం కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి చాలా ఎంతో ఆవేదనతోటి, ఎంతో బాధతోటి కన్నీళ్లు పెట్టుకున్నటువంటి పరిస్థితులని కూడా మనం గమనించినాము. ఇదే సందర్భంలో ఇక్కడ అమ్మవారు వెలవడం అనేది అన్నారు.
ఇదే సందర్భంలో మరి అమ్మవారు ఈ రకమైనటువంటి అవతారంలో వారు దర్శనం ఇవ్వడం అనేది నిజంగా కూడా చాలా అద్భుతంగా, అంటే అమ్మవారి యొక్క విశిష్టత ఇక్కడ నిజంగా కూడా చాలా అద్భుతంగా కనబడుతూ ఉన్నది. ఈ పాపులను శిక్షించడానికి, ఈ ప్రాంతాన్ని రక్షించడానికి వారు వెలిసినట్టుగా మేము ఈరోజు భావిస్తూ ఉన్నాము. మరి అమ్మవారి యొక్క ప్రతిరూపాన్ని దర్శించుకున్నాము. తప్పకుండా అమ్మవారి యొక్క చల్లని దీవెనలు ఈ ప్రాంతంపై ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఉన్నాము. ఎందుకంటే రామపట్టణం మరి అమ్మవారి భక్తులు పెద్ద ఎత్తున ఇక్కడ నాకు తెలిసి నవరాత్రి ఉత్సవాల్లో పెద్ద ఎత్తున భక్తులు వేలాది మంది మాలధారణ చేస్తూ ఆ భవానీ ఆ భవానీ జై భవానీ అనేటువంటి ఒక నినాదంతో మరి ఒక ఆధ్యాత్మిక వాతావరణం లోపల ఇక్కడ గొప్పగా పూజలు నిర్వహించుకున్నాము. మరి ఈరోజు అమ్మవారు ఆ వారి యొక్క దాన్ని ఏమంటారు మనం, సింహం వాహనం పైన వారు వెలవడం అనేది నిజంగా కూడా ఒక మంచి ఆధ్యాత్మికతని, అలాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో మరి ఒక మంచి వాతావరణాన్ని ఇక్కడ భక్తులందరికీ, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఒక మంచి విశ్వాసాన్ని అందించడం కొరకు వారు వెలిసినట్టుగా మేము భావిస్తూ ఉన్నాము. తప్పకుండా అందరూ కూడా అమ్మవారిని దర్శించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఈ ఏదైతే అమ్మవారు వెలిసినటువంటి చోటు మొత్తం కూడా ఈ ప్లేసు ntpc యాజమాన్యంది. తప్పకుండా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మా అధ్యక్షులు మిట్టపల్లి సతీష్ గారు, ఇక్కడ ఉన్నటువంటి హిందూ వాహిని టీము, మేమంతా కూడా పెద్దల సహకారం తీసుకొని తప్పకుండా ntpc దృష్టికి వెంటనే మేము తీసుకుపోతాము. ఇక్కడ పెద్ద ఎత్తున ఇక్కడ అమ్మవారికి సంబంధించి ఆ భవానీ అమ్మవారి యొక్క ఆలయం కూడా మరి తప్పకుండా ఇక్కడ నిర్మాణం ntpc సహకరించి నిర్మాణం చేపట్టినట్టయిందంటే భవిష్యత్తు లోపల ఇది ఒక మంచి పుణ్యక్షేత్రంగా వెలసిల్లేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఆ రకమైనటువంటి ప్రయత్నం కొరకు మరి పూర్తి స్థాయిలో మా నాయకులు కార్యకర్తలందరి సహకారంతో ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తాం.